ఆమె రాజవంశంలో జన్మించలేదు. ఆమెతో ధనం, సైన్యాలు లేదా అధికారం రాలేదు. కేవలం ఒక అనాథ, పరదేశంలో పెరిగినది. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన సామ్రాజ్యం పాలనలో జీవించే విదేశీ బాలిక. అయినా ఆమె ఎంపికయింది. యాదృచ్ఛికంగా కాదు, సౌందర్యం మాత్రమే కాదు, దైవిక ఉద్దేశ్యంతో స్థాపించబడిన ఆమె ఇటువంటి సమయానికి రాజభవనం గోడల వెనుక దాచబడింది. కాని రాజులు బంగారు పాత్రల్లో త్రాగుతుండగా, ప్రభువులు రహస్యంగా కుట్రలు పన్నుతుండగా ఒక నిశ్శబ్ద యుద్ధం పుడుతోంది. అది కత్తులు లేదా రథాలతో కాదు, ఉపవాసాలు, విశ్వాసం మరియు నిశ్శబ్దం మరణానికి సమానమైన సమయంలో మాట్లాడే ధైర్యంతో పోరాడబడుతుంది. ఆమె పేరు ఎస్తేర్, మరియు ఇది కేవలం ఒక రాణి కథ మాత్రమే కాదు. ఇది దేవుడు అత్యంత అసంభవమైన వీరుల ద్వారా ఒక జనాన్ని ఎలా రక్షించాడో దాని కథ. భారతదేశం నుండి ఇథియోపియా వరకు నూట ఇరవై ఏడు ప్రావిన్సులపై పాలించిన జర్క్సీ రాజు రోజుల్లో అతని అధికారం తెలిసిన ప్రపంచం మీద విస్తరించింది. అతని సూసా సింహాసనం నుండి అతను సంపూర్ణ అధికారంతో పాలించాడు. తన గొప్పతనాన్ని ప్రదర్శించడానికి జర్క్సీ నూట ఎనభై రోజుల పాటు ఒక భవ్య విందును నిర్వహించాడు. సామ్రాజ్యం అంతటి నుండి ప్రభువులు, రాజకుమారులు మరియు సైనిక నాయకులను ఆహ్వానించాడు. బంగారు పాత్రలు మరియు రాజకీయ ద్రాక్షాసవం అఖండంగా ప్రవహించాయి. ఆ ఆరు నెలలు పూర్తయిన తర్వాత రాజు సూసాలోని అందరికీ రాజభవన ద్వారాలు తెరిచి తోట ఆవరణలో ఏడు రోజుల విందు ఏర్పాటు చేశాడు. ద్రాక్షాసవం ఎటువంటి నిర్బంధాలు లేకుండా ధారాళంగా పంచబడింది. ఇంతలో రాణి వష్టి రాజభవన లోపల మహిళల కోసం ప్రత్యేక విందు నిర్వహించింది. కానీ ఏడవ రోజున రాజు ద్రాక్షాసవంతో మత్తులో ఉన్నప్పుడు అతను అహంకారమైన కోరికను వ్యక్తం చేశాడు. రాణి వష్టిని ఆమె రాజకీయ కిరీటం ధరించి అతిథుల ముందు తీసుకురమని, తద్వారా వారు ఆమె సౌందర్యాన్ని మెచ్చుకోవచ్చు. వష్టి నిరాకరించింది. ఆమె మత్తులో ఉన్న గుంపు ముందు తనను తాను ప్రదర్శించుకోలేదు. రాజు గర్వం గాయపడింది. తన స్వంత రాణి బహిరంగంగా అతనికి వ్యతిరేకించింది. కోపంతో మరియు అవమానంతో జెర్క్సీస్ తన జ్ఞానులను సంప్రదించాడు. ఒక సలహాదారు మెమూకాన్ ఆమె అవిధేయత వ్యాప్తి చెందుతుందని హెచ్చరించాడు. అతను చెప్పాడు, అన్ని మహిళలు దీని గురించి తెలుసుకుని తమ భర్తలను అగౌరవిస్తారు. వారు రాజుకు వష్టిని తొలగించాలని మరియు సామ్రాజ్యం మొత్తంలో ఒక శాసనాన్ని జారీ చేయాలని సలహా ఇచ్చారు. ప్రతి పురుషుడు తన స్వంత గృహాన్ని పాలించాలని రాజు అంగీకరించాడు. ప్రతి ప్రావిన్స్కు ప్రతి భాషలో రాజకీయ శాసనం పంపబడింది మరియు రాణి వష్టి సింహాసనం నుండి తొలగించబడింది. కాని వారికి తెలియదు, దేవుని అదృశ్యమైన చేతి కేవలం కదలడం ప్రారంభించింది. కాలం గడిచే కొద్దీ రాజు జెర్క్సీస్ కోపం తగ్గి రాణి వష్టిని ఆమె ధైర్యంగా తిరస్కరించడాన్ని మరియు ఆమెను నిర్వాసించిన శాసనాన్ని గురించి ఆలోచించడం ప్రారంభించాడు. చట్టాన్ని రద్దు చేయలేనప్పటికీ ఆమె గైర్హాజరు అనుభవం కొనసాగింది.
రాజు మానసిక స్థితిని గమనించిన అతని సలహాదారులు ఒక పరిష్కారాన్ని ప్రతిపాదించారు. ప్రతి ప్రావిన్స్ నుండి అందమైన యువ కన్యలను తీసుకురండి. సౌందర్య చికిత్సల తర్వాత రాజు వష్టీకి బదులుగా కొత్త రాణిని ఎంచుకోవచ్చు. రాజు అంగీకరించాడు. దూతులు నూట ఇరవై ఏడు ప్రావిన్స్లకు పంపబడ్డారు మరియు యువతులు భారతదేశం నుండి ఇథియోపియా వరకు సామ్రాజ్యం యొక్క ప్రతి మూల నుండి సేకరించబడ్డారు. రాజు ఎస్తేరును అందరు స్త్రీల కంటే ఎక్కువగా ప్రేమించాడు. ఆమె అతని దయను పొందింది. అతను ఆమె తలపై రాజకీయ కిరీటాన్ని ధరించి వష్టి స్థానంలో ఆమెను రాణిగా చేశాడు. ఆమె గౌరవార్థం ఒక రాజకీయ విందు జరిగింది, పండుగ ప్రకటించబడింది మరియు సామ్రాజ్యం అంతటా బహుమతులు పంపబడ్డాయి. కానీ ఆమె యూదురాలు అని ఎవరికీ తెలియదు. దేవుడు తన సేవకురాలిని అరమనలో ఉంచాడని ఎవరికీ తెలియదు. సేవ చేయబడడానికి కాదు, కానీ తన ప్రజల కోసం ఖాళీని నింపడానికి. ఎస్తేరు రాజు ఇంట్లో నిశ్శబ్దంగా జీవించడం కొనసాగించింది. తన బాల్యంలో మోర్దెకై ఆమెను పెంచినట్లుగానే అతని సూచనలను పాటిస్తూ. మోర్దెకై అదే సమయంలో తన రోజులు రాజు గేటు వద్ద గడిపాడు. ఇది నగర వ్యాపారాలు నిర్వహించబడే స్థలం మరియు రాజకీయ అధికారులు మరియు సేవకులు సమావేశమయ్యే చోట. అతను ఎవరూ ప్రముఖ వ్యక్తి కాదు అయినప్పటికీ దేవుడు ఉద్దేశ్యంతో అతన్ని అక్కడ ఉంచాడు. ఒకరోజు మోర్దెకై తన సాధారణ స్థానంలో కూర్చుని ఉండగా అతను భయానకమైన దాన్ని విన్నాడు. రాజు యొక్క రెండు ఖోజాలు బిగ్ధాన్ మరియు తేరెష్ అరమనే ప్రవేశాన్ని కాపలా కాయడం తక్కువ స్వరంలో కోపంతో మాట్లాడుతున్నారు. వారి స్వరాలు తక్కువగా ఉన్నాయి, కాని అసహ్యంతో నిండినవి. వారు రాజు జెర్క్సెస్ను హత్య చేయడానికి కుట్రపన్నారు. వారు ఉద్దేశించినది ద్రోహం. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన వ్యక్తి హత్య. మోర్దెకై సంకోచించలేదు. అతను వెంటనే రాణి ఎస్తేర్కు సందేశం పంపాడు. ఇప్పుడు ఆమెకు రాజుకు నేరుగా ప్రవేశం ఉంది. ఎస్తేర్ ఈ హెచ్చరికను జెర్క్సెస్కు తెలియజేసింది. ఈ సమాచారం మొర్దెకై నుండి వచ్చిందని స్పష్టంగా చెప్పింది. ఒక విచారణ ప్రారంభించబడింది. విషయం సంపూర్ణంగా పరిశీలించబడింది మరియు నిజం బహిర్గతమైంది. ఆ ఇద్దరు కాపలాదారులు దోషులని తేలింది. నిజానికి వారు రాజుపై కుట్ర పన్నారు మరియు పర్షియన్ చట్టం ప్రకారం అటువంటి ద్రోహానికి శిక్ష త్వరితమైనది మరియు క్రూరమైనది. వారు గాలిస్తంపులపై వేలాడదీయబడ్డారు. రాజు జీవితం రక్షించబడింది, కాని ఆ క్షణం ఏమాత్రం ఊర్ధ్వత లేకుండా గడిచిపోయింది. ఈ కుట్రను బహిర్గతం చేయడంలో మొర్దెకై పాత్ర రాయల్ రికార్డ్ లైన రాజు సమక్షంలో ఉంచబడిన ముఖ్యమైన సంఘటనల రాజచరిత్ర గ్రంథంలో నమోదు చేయబడింది. కానీ ఆశ్చర్యంగా ఏ బహుమతి ఇవ్వబడలేదు. పబ్లిక్ గౌరవం లేదు, గుర్తింపు లేదు, బిరుదు లేదు.
కేవలం ఒక పుస్తకంలో ఒక పేరు నిశ్శబ్దంగా సామ్రాజ్య రికార్డులలో చేర్చబడింది. మార్గంగా ఈ వీడియోలలో ఏదైనా మీకు ఆసక్తికరంగా లేదా ఆనందదాయకంగా అనిపిస్తే దయచేసి సబ్స్క్రైబ్ చేయాలని పరిగణించండి. ఇవి తయారు చేయడానికి చాలా సమయం పడుతుంది మరియు ఇది నిజంగా సహాయపడుతుంది. కొంతకాలం తర్వాత రాజు జెర్క్సెస్ హామాన్ అగాగీయుని తన అధికారులలో అత్యున్నత పదవికి ఎత్తినాడు. అందరూ అతనికి నమస్కరించాలని ఆజ్ఞాపించబడ్డారు, కాని మొర్దెకాయి నిరాకరించాడు. రోజురోజుకు హామాన్ అతని అవిధేయతను చూసి కోపంతో మండిపోయాడు. మొర్దెకాయి యూదుడని తెలుసుకున్నప్పుడు హామాన్ ద్వేషం మరింత లోతుగా పెరిగింది. అతను మొర్దెకాయిని శిక్షించాలని మాత్రమే కాకుండా సామ్రాజ్యం మొత్తం యూదులను నాశనం చేయాలని కోరుకున్నాడు. హామాన్ పురిం పేరుతో చీట్లు వేసి రోజును ఎంచుకున్నాడు. తర్వాత అతను మోసపూరిత మాటలతో రాజు దగ్గరకు వెళ్లాడు. మీ ప్రావిన్సులలో చెల్లాచెదురుగా ఉన్న ఒక ప్రత్యేక జనాభా ఉంది. వారు విభిన్నంగా జీవిస్తారు మరియు మీ చట్టాలను పాటించరు. వారిని సహించడం మీ ప్రయోజనంలో లేదు. రాజు అంగీకరించి హామాన్కు తన ముద్రా మురుగు ఇచ్చాడు. రాజ్ఞ నూట ఇరవై ఏడు ప్రావిన్సులకు పంపబడింది. పన్నెండవ నెల పదమూడవ తేదీన ప్రతి యూదు, చిన్నవాడుగాని పెద్దవాడుగాని చంపబడాలి. దూతలు సందేశాన్ని వ్యాప్తి చేయగా షూషన్ నగరం గందరగోళంలో పడింది. యూదుల్లో దుఃఖం వ్యాపించింది. మొర్దెకాయికి ఈ ఉత్తర్వు తెలిసినప్పుడు అతను తన బట్టలు చించుకుని బురద బట్టలు ధరించి షూషన్ వీధుల్లో బాధాకరంగా ఏడ్చాడు. సామ్రాజ్యం మొత్తంలో యూదులు ఉపవాసం ఉండి దుఃఖించి తమ నాశనం నిర్ణయించబడినందుకు మొరపెట్టుకున్నారు. మొర్దెకాయి దుఃఖిస్తున్నాడని ఎస్తేర్ తెలుసుకున్నప్పుడు ఎందుకని తెలుసుకోవడానికి ఆమె అతని వద్దకు ఒక దూతను పంపింది. దూత ద్వారా మొర్దెకాయి ఆమెను రాజు ముందు వెళ్లి తన ప్రజల కోసం వేడుకోవాలని కోరాడు. కాని ఎస్తేర్ భయపడింది. ఆమె జవాబిచ్చింది, మొర్దెకాయి దూతకు ఇచ్చిన సమాధానం ధైర్యంగా ఉంది. ముక్తి మరెక్కడి నుంచో వస్తుంది, కాని నీవు మరియు నీ కుటుంబం నశించిపోతారు. మరియు ఎవరికి తెలుసు, బహుశా నువ్వు రాణిగా ఈ సమయానికే నియమించబడ్డావు. ఎస్తేర్ భయం విశ్వాసంగా మారింది. ఆమె జవాబిచ్చింది, వెళ్ళి షూషన్లోని అన్ని యూదులను సమీకరించండి. నా కోసం మూడు రోజులు ఉపవాసం ఉండండి. నా ప్రాణానికి ముప్పు వచ్చినా నేను రాజు వద్దకు వెళ్తాను. నేను చనిపోతే చనిపోతాను. మూడవ రోజున తన రాజభవన వస్త్రాలను ధరించి ఎస్తేర్ ధైర్యంగా రాజభవనం లోపలి ప్రాంగణంలోకి ప్రవేశించింది. రాజు ఆమెను అక్కడ నిలబడి ఉండటాన్ని చూసి ఆమె వైపు బంగారు రాజదండాన్ని చాపాడు. ఆశ్వాసనతో మరియు నిరీక్షణతో ఎస్తేర్ రాజదండం కొనను తాకింది. అప్పుడు రాజు స్నేహంగా అడిగాడు, మీ అభ్యర్థన ఏమిటి రాణి ఎస్తేర్? రాజ్యంలో సగం వరకు కూడా అది మంజూరు చేయబడుతుంది.
ఎస్తేర్ సమాధానమిచ్చింది, రాజుకు నచ్చినట్లయితే నేను హామాన్ కోసం సిద్ధం చేసిన విందుకు రండి. రాజు ఆహ్వానంతో ఆసక్తి చూపి చిరునవ్వుతో వెంటనే అంగీకరించాడు. మరియు అతను మరియు హామాన్ ఇద్దరూ ఎస్తేర్ విందుకు హాజరయ్యారు. అయినప్పటికీ భోజనం అంతటా ఎస్తేర్ తన విజ్ఞప్తి గురించి మాట్లాడలేదు. బదులుగా ఆమె రాజును గమనించసాగింది. రాజును దగ్గరగా, ఆమె కళ్ళు సరైన సమయాన్ని వెతుకుతూ. భోజనం ముగియకముందే ఎస్తేర్ మరొక ఆహ్వానాన్ని విస్తరించింది. దయచేసి రేపు మళ్లీ రండి, అప్పుడు నేను నా నిజమైన అభ్యర్థనను తెలియజేస్తాను. రాజు ఆసక్తి మరింత లోతుకుపోయింది మరియు హామాన్ యొక్క ఉత్సుకత పెరిగింది. ఇద్దరూ ఎస్తేర్ విజ్ఞప్తి ఏమిటో గురించి ఆతురత మరియు అనిశ్చితితో ఉన్నారు. ఆ రాత్రి రాజు జెర్క్సెస్ నిద్రలేకుండా అశాంతితో మరియు కలతతో పడుకున్నాడు. ఏదీ అతని మనస్సును శాంతింపజేయలేదు, రాజభవనంలోని సుఖభోగాలు కూడా కాదు. ఏదో ఒకటి చూసుకోవాలనే తపనలో రాజ్యం జరిగిన సంఘటనల నమోదు చేయబడిన దినచర్య గ్రంథాన్ని తెప్పించమని సేవకులకు ఆజ్ఞాపించాడు. లేఖకులు చదువుతుండగా రాజు దృష్టి చాలా కాలంగా మరచిపోయిన ఒక నమోదుపై పడింది. మర్దొకై పేరు. రాజు జీవితానికి వ్యతిరేకంగా జరగనున్న కుట్రను బహిర్గతం చేసిన మర్దొకై విధేయత గురించి ఆ నమోదు చెబుతోంది. ఇది జెర్క్సెస్ను హత్య నుండి కాపాడింది. కానీ ఇంత ముఖ్యమైన సేవ చేసినప్పటికీ మర్దొకైకి ఎప్పుడూ బహుమతి లభించలేదు. లోతుగా కదిలిపోయిన జెర్క్సిస్ ఈ పనికి మర్దొకైకి ఏ గౌరవం లేదా గుర్తింపు ఇవ్వబడిందని తన సలహాదారులను అడిగాడు. సలహాదారులు ఏమీ చేయబడలేదని సమాధానమిచ్చారు. ఆ మనిషిని రాజు తాను ధరించిన రాజకీయ వస్త్రాలతో అలంకరించండి. అతని తలపై రాజమకుటాన్ని ధరించించి రాజు స్వంత గుర్రంపై ఊరి బజార్లలో తీసుకెళ్లండి. ఒక ప్రముఖ అధికారి అతని ముందు నడిచి రాజు గౌరవించాలనుకున్న వ్యక్తికి ఇలా చేయబడుతుందని ప్రకటించాలి. రాజు చిరునవ్వుతో వెంటనే వెళ్ళండి అన్నాడు. రాజు గుమ్మంలో కూర్చున్న యూదుడు మొర్దెకైకి నీవు సూచించినవన్నీ చేయి, ఏదీ వదలకూడదు. హామాను ముఖం వెల్లబోయింది. అతని గుండె భయంతో కొట్టుకుంది. తన కోసం ఏర్పాటు చేసుకున్న గౌరవాన్ని తన శత్రువుకు చేయాల్సి వచ్చింది. వినమ్రుడైన కోపంతో హామాను మొర్దెకైని ఊరి బజార్లలో తీసుకెళ్లి తాను చెప్పినట్లుగా అతని గౌరవాన్ని ప్రకటించాడు. ఇంటికి తిరిగి వచ్చేసరికి అతని మనసు నలిగిపోయింది. జరిగినదంతా తన భార్య మరియు మిత్రులకు చెప్పాడు. అతని కోపం మరియు అవమానం స్పష్టంగా కనిపించాయి.
మొర్దెకై యూదు వంశానికి చెందినవాడైతే నీవు అతనికి ఎదురు నిలవలేవు అని హెచ్చరించారు. నీవు ఖచ్చితంగా పతనమవుతావు. అందువలన యూదులను నాశనం చేయాలనే హామాను పన్నాగం మరింత గాఢమైంది. కాని మొర్దెకైపై రాజు చూపిన అనూహ్య దయ వల్ల అతని అహంకారం ఇప్పటికే గాయమైంది. ఎస్తేరు సిద్ధం చేసిన రెండవ విందులో రాజు మరియు హామాను మళ్లీ రాణి పక్కన అధివసించారు. రాజు జెర్క్సీస్ ఆమెను ఏకాగ్రతతో చూసి మళ్లీ అడిగాడు, మీ అభ్యర్థన ఏమిటి రాణి ఎస్తేర్? మాట్లాడండి, మీ కోరిక రాజ్యంలో సగం ఇవ్వాలన్నా నెరవేర్చబడుతుంది. ధైర్యంగా మరియు దృఢ నమ్మకంతో ఎస్తేర్ తన హృదయాన్ని వ్యక్తం చేసింది. ఓ రాజా, నేను మీ దృష్టిలో దయ పొందినట్లయితే మరియు మీకు నచ్చినట్లయితే నా ప్రాణాన్ని దయచేసి ఇవ్వండి. ఇదే నా విన్నపం మరియు నా ప్రజలను కాపాడండి. ఇదే నా అభ్యర్థన. రాజు వ్యక్తీకరణ మారింది. అతని ముఖంపై ఆశ్చర్యం మెరిసింది. ఎస్తేర్ కొనసాగించింది, ఎందుకంటే నేను మరియు నా ప్రజలు నాశనం చేయబడాలని, చంపబడాలని మరియు సంహరించబడాలని అమ్మబడి హింసించబడ్డాము. మేము కేవలం బానిసలుగా మరియు సేవకులుగా అమ్మబడి ఉంటే నేను మౌనం వహించి ఉండేవాడిని, ఎందుకంటే అలాంటి హింస రాజును బాధించడానికి సరిపోదు. రాజు ముఖం ఆశ్చర్యం మరియు కోపంతో మసకబారింది. అతను గర్జించాడు, ఎవరు అతను మరియు ఎక్కడ ఉన్నాడు అలాంటి పని చేయడానికి ధైర్యించే వ్యక్తి? ఎస్తేర్ హామాన్ని చూపిస్తూ చెప్పింది, ప్రత్యర్థి మరియు శత్రువు ఈ దుష్టుడు. అతి కోపంతో రాజు జెర్క్సీస్ లేచి తన కోపాన్ని చల్లబరచుకోవడానికి విందు హాల్ నుండి బయటికి వెళ్లాడు. ఇంతలో హామాను భయంతో కంగారుపడ్డాడు. రాజు కోపాన్ని చూసి తన కుట్ర బయటపడిందని గ్రహించి అతను ఎస్తేరు వద్ద క్షమాపణ కోరడానికి పరిగెత్తాడు. నిరాశలో అతను ఎస్తేరు పరుండి ఉన్న సోఫా మీద పడిపోయాడు. అతను ఆమెను పట్టుకుని తన ప్రాణం కోసం వేడుకున్నాడు. ఆ సమయంలో రాజు జెర్క్సీస్ అకస్మాత్తుగా తిరిగి వచ్చాడు. హామాను ఎస్తేరును పట్టుకుని ఉండటాన్ని చూసి అతను అరచాడు, నేను ఇంట్లో ఉన్నప్పుడే రాణిని దాడి చేస్తాడా? రాజు భటులు హామానును పట్టుకున్నారు. అతను త్వరగా తీసుకువెళ్లబడి మొర్దెకై కోసం తాను సిద్ధం చేసిన ఉరితీయబడే స్తంభంపై తగిలించబడ్డాడు. ఈ విధంగా దుష్టుల పథకాలు ఒక్క క్షణంలో తలకిందులయ్యాయి మరియు న్యాయం నెరవేరింది. హామాను ఉరితీయబడిన తర్వాత రాజు జెర్క్సీస్ తన సంపూర్ణ ఆస్తిని రాణి ఎస్తేరుకు ఇచ్చాడు. ఆమె తన వంతుగా మొర్దెకైని దానిపై నియమించింది. రాజు తన ముద్రా ముద్రను కూడా తీసివేసి ఒకప్పుడు హామానుకు ఇచ్చిన దాన్ని మొర్దెకై చేతిలో ఉంచి అతనికి రాజ సత్తాధికారం ఇచ్చాడు. కానీ ప్రమాదం ముగియలేదు. హామాను చనిపోయినప్పటికీ అతని శాసనం చట్టంగా మిగిలిపోయింది. పర్షియాలో ఒక రాజ ఆజ్ఞను రాజు స్వయంగా కూడా రద్దు చేయలేడు.
యూదులపై విధ్వంసం రోజు ఇంకా క్యాలెండర్లో నిలిచే ఉంది, పన్నెండవ నెల పదమూడవ తేదీ. కాబట్టి ఎస్తేర్ మళ్లీ రాజు వద్దకు వెళ్ళింది. ఈసారి తన జీవితం కోసం కాదు, తన ప్రజల జీవితాల కోసం. నా ప్రజలపై విపత్తు దెబ్బతీస్తుంది చూడటానికి నేను ఎలా తట్టుకోగలను? ఆమె మనవి చేసుకుంది. రాజు జెర్క్సీస్ కొత్త శాసనం రాయడానికి అనుమతి ఇచ్చాడు. ఇది మొదటి శాసనాన్ని ఎదుర్కొంటుంది. మొర్దెకాయ్ త్వరగా రాజ సచివాలను పిలిచి రాజు పేరుతో రాశాడు. ప్రతి నగరంలోని యూదులు సమావేశమై తమను తాము రక్షించుకునే హక్కు ఉంది. వారు తమపై దాడి చేసే ఎవరినైనా నాశనం చేయవచ్చు మరియు అవసరమైతే తమ శత్రువుల వస్తువులను తీసుకోవచ్చు. ఈ శాసనం వేగంగా నూట ఇరవై ఏడు ప్రావిన్సులకు ప్రతి భాషలో రాజు ముద్రతో సీలు చేయబడి పంపబడింది. ఇది వ్యాప్తి చెందుతుంటూనే ఆశ పునరుజ్జీవించింది. దుఃఖం ఉన్న చోట ఇప్పుడు కాంతి మరియు ఆనందం ఉంది. నిర్ణయించిన రోజున యూదులు సామ్రాజ్యం మొత్తంలో ఐక్యంగా నిలబడ్డారు. రాజ్యాంగ రక్షణ మరియు కొత్తగా కనుగొన్న ధైర్యంతో వారు లేచి నిలబడి తమ శత్రువులను ఓడించారు. సూసన్లో ఎనిమిది వందల దాడి చేసేవారు చంపబడ్డారు. వారిలో హామాను పది కుమారులు కూడా ఉన్నారు. వారు తమ తండ్రి దుష్ట ప్రణాళికలను మద్దతు ఇచ్చిన కుప్రసిద్ధ వ్యక్తులు. వారిని తర్వాత ఎస్తేర్ కోరికపై వేలాడదీశారు. ఎస్తేరు సూసాలో మరో రోజు రక్షణ కోసం కోరగా రాజు దాన్ని మంజూరు చేశాడు. సామ్రాజ్యం మొత్తంలో డెబ్బై ఐదు వేలు శత్రువులు ఓడిపోయారు. మరలా యూదులు ఎటువంటి దోపిడీ చేయలేదు. వారి పోరాటం లాభం కోసం కాకుండా జీవితం కోసం. అది లోభం రోజు కాదు, అది న్యాయం రోజు. యుద్ధం ముగిసిన తర్వాత ప్రజలు విశ్రాంతి తీసుకున్నారు. భయంతో మొదలైన రోజు విజయం మరియు ఆనందోత్సవంగా మారింది. తమ విమోచనను గుర్తు చేసుకోవడానికి యూదులు పూరిం అనే వార్షిక ఉత్సవాన్ని స్థాపించారు. ఇది హామాన్ వారి నాశనం కోసం వేసిన చీట్ల పేరు మీదుగా ఇప్పుడు దేవుని తిరుగులేఖ చిహ్నంగా మారింది. ప్రతి సంవత్సరం ఆదార్ నెల పద్నాలుగు మరియు పదిహేను తేదీల్లో వారు విందులు చేస్తారు, ఆనందిస్తారు, ఒకరికొకరు బహుమతులు ఇస్తారు మరియు బీదలకు ఉదారంగా ఇస్తారు. మరణానికి గుర్తుగా ఉన్న రోజు జీవంతో కూడిన రోజుగా మారింది. మొర్దెకాయ్ సామ్రాజ్యం మొత్తంలో గౌరవించబడ్డాడు. రాజకీయ నీలం మరియు తెలుపు బట్టలు ధరించి రాజు జెర్క్సీస్కు తరువాతి స్థానంలో ఉన్నాడు. కానీ అతని గొప్పతనానికి కారణం అతని అధికారం కాదు, అది అతని హృదయం. అతను తన ప్రజల మేలు కోసం ప్రయత్నించాడు మరియు అందరికీ శాంతి మరియు సత్యం మాట్లాడాడు. మరియు ఎస్తేరు పుస్తకం మొత్తంలో దేవుని పేరు ఎక్కడా ప్రస్తావించబడనప్పటికీ అతని ముద్రలు ప్రతిచోటా ఉన్నాయి. ప్రతి మలుపులో, ప్రతి ప్రమాదంలో, ప్రతి రక్షణలో ఏది నాశనానికి ఉద్దేశించబడినదో దానినే దేవుడు మోక్షానికి ఉపయోగించాడు. ఎస్తేరు కథ మనకు గుర్తు చేస్తుంది, దేవుడు నిశ్శబ్దంగా ఉన్నట్లు అనిపించినప్పుడు కూడా ఆయన ఎప్పుడూ దూరంగా ఉండడు. మనకు ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పుడు కూడా ఆయన ఇప్పటికే పని చేస్తున్నారు.
బహుశా మీరు కూడా ఇలాంటి సమయానికి ఇక్కడ ఉన్నారు. అనుకోకుండా కాదు, చూడబడకుండా కాదు, కానీ ఎంపిక చేయబడి, స్థానం పొంది, పిలవబడి. ఎందుకంటే ఒక దేశం యొక్క విధిని మార్చిన దేవుడు ఈనాడు కూడా విమోచన కథలను రాస్తున్నాడు. మీది తదుపరిది కావచ్చు.